నువ్వెక్కడున్నావు? Okay okay.
పులి వచ్చింది మధ్యలో చూసినావా గుర్రు అని?
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
పేరు
అరే నేను నవ్వకు, నువ్వు నవ్వుతే సిగ్గు పడుతురు అందరు ఈడ.
నువ్వు వాడుతున్నావు అని చెప్పు, నువ్వెందుకు వాడుతున్నావు?
సిక్కేస్తుంది ఆలోచిస్తే సిక్కేస్తుంది అడుగే.
చెప్పండి బంగారం.
పదింక భరించరా నా బంగారం.
బంగారం ధర వచ్చింది.
అరే రాజా నాది కట్ చేయరా బాయ్, ఇంట్లో లొల్లిలు అయితే నాకు నీకు అర్థమైతే.
కట్ చేయదు, కట్ చేయదు.
వీడు ఒక్కడే నా తమ్ముడు, వీడు ఒక్కడే నాకు ఇంకా వేసుకుని వస్తాడు.
ఈ నంబర్ మీద.
ఫోన్లో మాట్లాడుతున్నావు, పోయి టార్చర్ మాట్లాడినీయకు, అస్సలు మాట్లాడినీయకురా, సైకో అవుతాడు. పో. జల్లి పో, జల్లి పో, పో, పో.
ఏదో
సరే సరే.
Hey hi hey hi hey hi. ఒక్కసారి ప్లే.
నువ్వెందుకు మాట్లాడతావు రా భయ్ నాకు తెలిసిన వాళ్ళతో?
Good evening, have a nice day and beautiful day and enjoy day, happy birthday.
ఎవరన్నా?
ఎవరైతే ఎందుకు రా భయ్, నేను ఏదో కల్వక కల్వక
ఫోన్ రా భయ్, మాట్లాడుకోని. చేసుకో చేసుకో, ఉట్టిగా అన్నాడు, చేసుకో.
తప్పనా నాన్న వచ్చా మాట్లాడు.
అరే ఫోన్ మాట్లాడితే వచ్చే ఎవరన్నా కామన్
హాయ్ చెప్తానా? మాట్లాడతా, మాట్లాడొద్దా?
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 మాట్లాడొద్దా అంటే
సరే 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 మాట్లాడుకో. అంటే ప్రైవసీ అంటే మేము నుంచొద్దా ఏంది?
అంటే మాకు తెలియని
చెయ్యి, ఒకసారి ఒకసారి మాట్లాడు. సరే మాట్లాడు, ఏం మాట్లాడతాం మేము కూడా చూస్తాం.
ఏ వద్దు, ఎందుకట్లా? ఏం లేదు మాట్లాడేది.
అరే ఒకసారి చేయి, ఫోన్ చేయి.
నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు కట్టప్ప?
ఫోన్ చేయి.
అరే వద్దు భయ్.
ఎందుకు వద్దనా?
ఏ నేను చెయ్యా.
ఎందుకు?
ఎందుకు చేయాలి?
ఒకసారి
ఎవరు లేరు.
Shyam anna సిగ్గుపడుతుడు.
అరే సిగ్గు లేదు ఏం లేదా? నువ్వేంటి సాయి, నువ్వు కూడా గమ్మత్
పోనీ రా భయ్, మనం సైడ్ కి వచ్చేద్దాం, మాట్లాడుకో.
నేను రాను, మీరు
సైడ్ కి వచ్చే మాట్లాడుకొని మనం మాట్లాడుకో.
ఫోన్ రా అట్లా చేద్దాం పాటు.
అరే ఫోన్ రా నేను మాట్లాడతా.
దూరం ఉండాలి కదా, మేము కూడా మాట్లాడదాం పిల్లలతో.
హలో
అన్న ఫోన్ చేయలేదా నా ఫోను?
సిగ్గు. మాట్లాడు.
మాట్లాడుకో.
మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు? మేము
సరే, మేము వింటాం, జస్ట్ నార్మల్.
అరే మాట్లాడి అన్న, ఆయనకన్నా పర్సనల్ ఉంటుంది, వదిలేసి అన్న
వీడి
ఉత్తి తీస్తే నైట్ అది టార్చర్.
పేరు
హలో.
హలో.
కట్ చేసినావు?
హలో, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఆహా, మాట్లాడుతుంటే కట్ అయింది అంటున్నా.
ఎవరితో మాట్లాడుతున్నావు అన్న?
ఫ్రెండ్ రా భయ్.
Okay okay, carry.
ఏందిరా నాయనా
సారీ సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, చూసి తెలియదు అన్న.
దోస్తులతో కూడా మాట్లాడు.
ఫ్రెండ్ తో మాట్లాడు, మాట్లాడు నువ్వు.
మాట్లాడు.
హలో.
అరే నువ్వు ఇట్లా మాట్లాడుతావు?
మాట్లాడు, ఏం కాదు, ఫ్రెండ్ అన్నాను కదా.
ఎవరు?
నువ్వు చేసి నువ్వు
నేను, నా పేరు రాజు. మా అన్నకి ఇస్తున్నా, మాట్లాడండి.
హలో.
ఇవ్వండి.
అరే మీరు మళ్ళీ హలో చెప్పండి.
హలో.
కాజల్ వాయిస్ లేదా ఏమైనా? కదా? మళ్ళా మళ్ళీ ఒకసారి హలో చెప్పండి.
హలో.
అరే త్రిష త్రిష వచ్చి మళ్ళా మళ్ళీ ఒకసారి హలో.
Hello hello hello.
అరే వావ్, సమంత వచ్చేసి.
తెలుగు సినిమా హీరోయిన్లు అందరు గుర్తుకొస్తారు ఇప్పుడు. నెక్స్ట్ ఇక బాలీవుడ్.
సరే, హలో.
హలో.
అది మీరు ఏడా ఉండేది?
హైదరాబాద్ లోనే.
హైదరాబాద్లో ఏడా?
నా మనసులో.
చూడండి, నా హార్ట్లో ఎందుకు, మా హార్ట్లో మా భార్య ఉంది.
మీ హార్ట్లో.
మీ భార్య ఉన్నప్పుడు నువ్వెందుకు మాట్లాడుతావు?
అరే నేను నవ్వకు, నువ్వు నవ్వుతే సిగ్గు పడుతురు అందరు.
నువ్వు వాడుతున్నావు అని చెప్పు, నువ్వెందుకు వాడుతున్నావు?
సిక్కేస్తుంది ఆలోచిస్తే సిక్కేస్తుంది.
నేనే సిగ్గు పడుతుడు.
ఎందుకు రా భయ్, మాట్లాడమంటే మాట్లాడతా, లొల్లిలు అయితే నాకు ఎందుకు. హలో చెప్పండి బంగారం.
చెప్పండి.
పదింక భరించరా నా బంగారం.
మీ హార్ట్లో మీ భార్య ఉందంట, పక్కన ఫోన్ తీసుకుని ఎందుకు మాట్లాడడం?
ఏదేంది వినిపించలేదు.
హలో.
చెప్పండి.
సిగ్నల్స్ ప్రాబ్లం ఇక్కడ.
హలో.
హలో.
సరే అన్న, వదిలే.
సరే ఒక పోయం చెప్తా మీకు. హలో.
మీ హార్ట్లో మీ భార్య ఉన్నప్పుడు పక్కన వాళ్ళ ఫోన్ తీసుకొని ఎందుకు మాట్లాడాలి అంటుంది.
కట్ చేసేసి అందుకే తెలివి ఉండేటోళ్ళు కట్ చేస్తారు. ఆయనకు పెళ్ళి అయిందని చెప్పిన తర్వాత వాళ్ళు ఆమె ఎందుకు మాట్లాడుతుంది మళ్ళా?
నాతో మాట్లాడుతుంది, నీతో ఎందుకు మాట్లాడింది?
నువ్వెందుకు చెప్పు బంగారం ఎందుకన్నావు నన్ను?
బంగారం రేట్ ఎంత ఉంది అన్నా నేను. అన్న ఏదో అట్లా బంగారం అని అరే కట్ చేయరు రా భయ్, వద్దు రా భయ్.
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
కట్టేముండదే వీడియో అన్నప్పుడు వీడియో నన్ను ఇరికిచ్చినప్పుడు ఉండాలి, బరాబర్ ఉండాలి. ఇగో నేను చెప్తున్నా, ఇగో ఇది అస్సలు ఒప్పుకోను నేను.
కాదన్నా అన్న
అరే నీకు జీతం నేను ఇస్తున్నారా? రే
ఆహా
నేను కూడా ఇస్తున్నా, నేను కూడా ఇస్తున్నా అన్న.
ఇది కట్ చేయరా, రే కట్ చేయరా.
అన్నా ఆగు, బంగారం రేట్ ఉందంటే ఆమెను ఎందుకు అడుగున్నా? గూగుల్ చేస్తే కూడా వస్తుంది.
గూగుల్ చేసి వస్తుంది.
గూగుల్
నేను
వద్దు, నువ్వు ఈడ
తెలిసిపోతుంది.
మాట్లాడుతుంటే ఫోన్ తీసుకొని వచ్చి
నెట్వర్క్ వస్తలే, ఈడ
సరే
మరి బంగారం బంగారం రేట్ ఎంత ఉంది
నెట్వర్క్ వస్తలే. అరే వద్దు, సరే వదిలే పోనీ. ప్లేట్ తిరిగినట్టుంది.
సరే అన్నా, కాదన్నా
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, బంగారం గురించి మాట్లాడు. నువ్వు మాట్లాడాలి ఇప్పుడు బంగారం
బంగారం
రాజా కట్ చేయి, వద్దు ఆగు.
గురించి.
అన్న నీకు చెల్లెలేదన్నా, అందరూ చెల్లెలే, ఎందుకు బాధపడుతున్నావు?
అందరు చెల్లెలే, అందరు చెల్లెలే. చూసిన ఒక్క చేయకొట్టరా.
చెల్లెలన్నా నీకు, నేను ఒక్కరిని అర్థం చేసుకుంటా తీరు అంతే అన్న.
వీడు ఒక్కడే నా తమ్ముడు, వీడు ఒక్కడే నాకు ఇంకా వేసుకొని వస్తాడు.
అంతే అన్న, నీకు చెల్లెలన్నా.
జరుగును
ఈయన ఏం చేస్తున్నా అడగనా?
సరే రా ఇక్కడ.
అన్నా ఇమ్రానా
అలిగిండు అన్న, అలిగిండు. ఇగో బంగారం రేట్ ఎంత ఉందన్నా?
you know టాపిక్ నా దగ్గర తిరుగుతుంది, నేను
సరే నీ చెల్లెళ్ళ లిస్ట్ చెప్తాను.
లేదా అన్న, నేను ఏమంటున్నా?
చెప్తున్నా, నేను వేరే. సరే అవన్నీ వదిలేవా. దీని ఒక కస్టమర్ కేర్ ఫోన్ చేసు. ఫోన్ లేపు.
ఫోన్
సరే నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడు.
హలో.
హలో. మీ దగ్గర సిగ్నల్ లేదు.
అదే నా ప్రాబ్లం కూడా అదే,
నా ఫోన్.
సిగ్నల్స్ ఇక్కడ ఉండవు, అదే ప్రాబ్లం.
మంచిది.
నువ్వెక్కడున్నావు?
బయట.
Okay okay.
పులి వచ్చింది మధ్యలో చూసినావా గుర్రు అని.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
నేను ఎందుకు తిరుగుతాను తెలియదు.
నువ్వు అక్కడికి వెళ్తావని తెలిసి నాకు తిరుగుతా ఉంటాను.
Hello.
తిరగకన్నా
So hi madam.
Okay అక్క.
Hi madam. Hello hello madam, ఇది మీరు ఏదైనా లోన్ గురించి చూస్తున్నారా మేడం?
లేదండి, వద్దు, నాకు ఏ లోన్.
లే, ఈ లోన్ మీరు తీసుకుంటే మళ్ళీ కట్టాల్సి వస్తుంది, అవసరం ఉండదు అనమాట. ఫ్రీగా ఇచ్చేస్తారు. ఈ ఒక్కసారి ఈ లోన్ తీసుకుంటే మీరు మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం ఉండదు.
అలాంటి లోన్ అసలు వద్దండి.
కట్టేవి కావాలా?
కట్టేది వద్దు, కట్టలేనిది వద్దు.
అట్లాంటి అంటే మీరు ఒకటి డైల్ చేయండి. మీరు ఏమొద్దు అంటే ఒకటి డైల్ చేయండి.
ఓకే, డైల్ చేస్తానండి.
ఏది, ఒకటా రెండా?
మీరు ఒకటే డైల్ చేయమంటారు, ఒకటే డైల్ చేస్తాను.
రెండుకి ఇంకొకటి ఆప్షన్ ఉంటుంది. ఒకసారి ఆలోచించుకోరి, మళ్ళీ ఇట్లాంటి ఆలోచనలు మళ్ళీ రావు చూడండి.
ఆఫర్స్.
ఆఫర్స్.
వద్దులేండి ఆఫర్స్ నాకు.
రెండు డైల్ చేస్తే మీకు శ్యామ్ డైరెక్ట్ మీతో మాట్లాడగలుగుతాడు.
అయితే డైల్ చేస్తాను.
Shyam anna ఏమైతాడు అడగన్నా.
శ్యామ్ ఏమవుతాడు మీకు?
అడుగు, ఏమైతాడు అడుగు.
ఫ్రెండ్ అవుతారు.
ఫ్రెండ్.
ఎట్లా ఫ్రెండ్?
ఈ టైంలో మాట్లాడొచ్చా ఫ్రెండ్ తోని?
ఫ్రెండ్ తో మాట్లాడి టైమింగ్లు ఉంటాయరా?
ఫ్రెండ్స్తో మాట్లాడే టైమింగ్స్ ఉంటాయా?
మీకు ఒక మెసేజ్ వచ్చిందా చూడండి, ఒక్కసారి చూడండి.
రాలేదండి, నాకేం మెసేజ్.
ఓటీపీ వచ్చింది.
ఇప్పుడు ఓటీపీ వస్తుంది చూడండి.
నాకు ఏ ఓటీపీ రాలేదండి.
శ్యామ్ దగ్గర నుంచి వచ్చింది ఓటీపీ.
రాలేదండి.
వచ్చింది.
రాలేదా? 616 చూడండి.
6 డిజిట్స్.
ఇప్పుడు ఒకసారి చూడు, నేను చెప్తున్నా వచ్చి ఉండొచ్చు.
వచ్చిందండి, 1056.
ఇంకోటి చూడండి, 0143 వస్తుంది.
143.
అరే అన్న చెప్తున్నా.
143 కట్టప్పదిరా, నీ అది కాదు.
ఆయన లాస్ట్ నంబర్.
నీకు బంగారాలు 143లు మొత్తం ఇవే వస్తాయి నీవి.
హలో, మీరు నాకు చెల్లె అక్క అన్ని అన్నీ అన్నమాట. మీకు నాకు ఏం లేదు. నేను బంగారం ధర ఎట్లుంది, బంగారం రేట్ ఎట్లుంది అనుకొని ఒక బంగారం అన్న దాన్ని పట్టుకొని పెద్ద లొల్లి చేస్తున్నారు.
మమ్మల్ని అడుగు అన్న, 10 మంది ఉన్నాం ఈడ, మమ్మల్ని అడుగు, మేము చెప్తాము.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
అన్న, మమ్మల్ని అడుగు.
మధ్యలో డ్రాప్
మమ్మల్ని అడుగు అన్న. మేము ఉన్నాం కదా అన్న, మమ్మల్ని అడుగు. అయ్యా.
పెట్టుకో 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 పెట్టుకో, డోర్
అన్నా,
డోర్ పెట్టుకో.
బంగారం రేట్ వచ్చేసి 1,60,000 ఏముంది.
నాకు బకరా చేస్తున్నా.
ఏమన్నా?
అన్న తింటావా అన్న?
అరే జర కొంచెం ఇంపార్టెంట్ కాల్ పోయి నేను వస్తా. నాకు ఇప్పుడు ఏమవుతుంది, నేను తిన్నాను రా, మధ్యాహ్నం ఎక్కువ తిన్నా, నాకు సరిపోయింది.
దా మనం తిందాం దా. నీకోసం వండినా అన్న?
నీ కోసం మంచి కర్రీ చట్నీ చేసినాం, నువ్వు తిన్నీకి వస్తావా?
సరే కానీ ఒక కొంచెం వేరే సీరియస్ డిస్కషన్.
అవును సీరియస్ కావచ్చు, తినడం కన్నా ఇంపార్టెంటా చెప్పు?
నాకు దానికన్నా ఎక్కువ ఇంపార్టెంట్, కొంచెం సీరియస్.
మాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా? మాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా ఇప్పుడు కాలది చెప్పు.
అరే కట్టప్ప దేంది దానికే ఉంటది కట్టప్ప, నీతో అన్నిటికీ పోల్చుకుంటే ఓడేం చెప్పలేడు.
ఓడ్చుకుంటా కాదు, తిన్నీకి రమ్మంటున్నా అన్న.
దా, మనం ఆకలి అవుతుందా?
ఒక్క 5 నిమిషాలలో నేను వస్తా. ఒక్క 5 నిమిషాలు.
5 నిమిషాలు అంటారా? దా.
5 నిమిషాలలో వస్తాను.
అన్న 5 నిమిషాలు అంట.
5 నిమిషాలలో వస్తాను.
5 నిమిషాలు అంట, 5 నిమిషాలు అంట.
అరే జీవితాంతం మనం ఉంటాం రా తోడైనా.
5 నిమిషాలు. అరే అన్న 5 నిమిషాలు.
సరే నువ్వు ఒకసారి అడుగు.
ఏమైనా ప్రాబ్లం ఉంటే వస్తాం రా.
ఇప్పుడు నువ్వు అడుగు. ఇప్పుడు నువ్వు అడుగు.
నీకేమైనా అయితే మేము వస్తామన్నా. మంచి చెడులలో మీ వెనకాల మేము ఉంటామన్నా. సరే అందరు వెనకాలంటారా, మేము ముంగట ఉంటామన్నా.
అన్న, మధ్యలో ఉంటా.
నేను ముంగట ఉంటా.
నేను మధ్యలో ఉంటా అన్న.
నేను ముంగట ఉంటారా?
ముంగట ఎందుకన్నా?
అరే నాకు అడ్డం ఉన్నారా మీరంతా?
అన్న అడ్డంగా. అరే సరే దూరం ఉండు.
పక్క పక్క.
సరే మీరు నాకు ఎప్పటికుంటారు, మీలాంటి వాళ్ళు నాకు దొరకరు, నాకు అది తెలుసు. అరే బబ్బు నువ్వు కావాలని ఆడుకుంటావు నాతో, నాకు తెలుసు. అరే బబ్బుగా. సరే
అన్నం తిందాం.
అరే నేను నాకు ఆకలి అయితే నేను తింటాను కదా కట్టప్ప.
సరే అన్న నువ్వు.
అరే జర కొంచెం, అరే గో అర్జెంట్ రా భయ్, వేరే సీరియస్ మాట్లాడుతున్నా.
ఏదైనా పేషెంట్ చెప్తుంది ఆకలితో ఉన్నాను చెప్పదు నువ్వు, కానీ మాయలు నువ్వు అన్న నీకు తినిపిస్తామన్నా మేము.
ఏం రా భయ్?
ఇట్రా టెన్షన్ తీసుకో.
అరే
తినిపిస్తామన్నా.
అగో బంగారం ధర వచ్చింది.
అరే రాజా నాది కట్ చేయరా భయ్, ఇంట్లో లొల్లిలు అయితే నాకు నీకు అర్థమవుతుంది.
కట్ చేయదు, కట్ చేయదు.
బంగారం ధర 1,62,000 ఏమో ఉంది, మళ్ళీ రేపు కూడా పెరుగుతది.
బంగారం అంటుండు, 143 అంటుండు.
చెల్లెలే అన్న, అందరికి చెల్లెలే
ఇగో, అరే ఇగో, నేను ఒక్క మాట ఏం చెప్తున్నా, కొంచెం ఇంపార్టెంట్ విషయం.
చెల్లెనే. చాలా అన్న, రచన జిజ్జాన ఇంపార్టెంట్ అంట. ఒక 5 minutes.
Babbu అరే నువ్వు నా తమ్ముని రా, అర్థం చేసుకుంటావు.
అన్న జిజ్జాన
చెప్తా ఆగు.
చెప్పు. మాట్లాడము.
బాయ్ నువ్వు మాట్లాడు కదా ఫస్ట్. అరే ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, నేను నీతో మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాలి?
నాతో మాట్లాడు.
మేము ఉన్నాంగా అన్న, నలుగురం ఉన్నామన్నా, ఈడ ఐదుగురం ఉన్నామన్నా. రోజు మాతో నుండు వేరే, మీతో నుండు వేరే. మేము ఫిజికల్ గా ఉంటాం అన్నతోని, ఎప్పుడు షోల్డర్ కి షోల్డర్ లాగా ఉంటాం మేము.
సరే అన్న మాట్లాడుకో.
ఏంద్రాబాయ్ ఇది ఒక్క 5 నిమిషాలు మాట్లాడుకొని అయిపోతాయా? పొద్దున్న నుంచి రాత్రి దాకా మీతోనే ఉంటా, కలవక కలవక 4 రోజుల తర్వాత ఫోన్ మాట్లాడుతున్నా. ఏంద్రాబాయ్ ఇది అర్థం చేసుకోవాలిరా.
ఒక మాట.
నువ్వు మాట్లాడుకో, నీ పక్కన ఉంటా మంచి.
ఉంటే.
అన్న నువ్వు మాట్లాడుకో.
ఆగరా భయ్, ఈను, మాట్లాడు చెప్పు.
నువ్వు మాట్లాడు. ఏయ్, నువ్వు మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడు. అరే ఆగరా భయ్, నువ్వు ఆగు. నువ్వు మాట్లాడు.
అరే ఈడ సిగ్నల్స్ వస్తలేవు.
మాట్లాడు, మాట్లాడు.
అరే ఆ సిగ్నల్ ఆడ దొరుకుతుంది.
ఏ, ఆగు, మాట్లాడు.
పట్టుకరాపో.
ఏమైందన్నా? ఏమైందన్నా?
ఇంకా ఉంటారు పక్కన మీరు చేసిన దానికి.
ఈ నంబర్ నుంచి చేద్దాం. ఈ నంబర్ నుంచి చేద్దాం.
ఇది ఎక్కడిది?
ఇది ఎక్కడిది? నర్రా నర్రా, ఏదైతుంది రా భయ్ ఇప్పుడు? ఖతం రా భయ్, బాయ్ ఖతం రా. అరే డోర్ పెట్టేసి.
దీంట్లో లేదు.
భయ్యా
దీంట్లో నీళ్ళే లేవు. సో గాయ్స్ చూస్తుర్రా ఎట్లా టార్చర్.
ఇక్కడ జల్లి జల్లి నా మీద వేసే కదా.
నా మీద ఏందిరా ఇది?
చాలా ఫోన్ గిరాలియా
ఇగో నీ ఫోనే నీళ్ళలో వేసేస్తున్నా.
పానీ.
సారీ కాదు, ఫోన్ దొరికింది. ఏ మొత్తం మొత్తం అడ్జస్ట్ చేస్తా. నీళ్ళు తీసుకురా రే, నీళ్ళు తీసుకురా రే. పట్టురా రే. ఆవు రాకు, నువ్వు వస్తే నేను దాంట్లో వేసేస్తా. నువ్వు వస్తే నేను వేసేయ్ వేసేయ్. ఏయ్, నా మీద వేసినావు. ఏయ్, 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 వేసేయ్, వేసేయ్.
భయ్యా శ్యామ్ భాయ్ అల్లు బాగే శ్యామ్
అరే మీకు అర్థమైతలే, శ్యామ్ ఉరికిపోయిండు. ఆ శ్యామ్ని పట్టి వేస్తావు, శ్యామ్ని పట్టి వేస్తా.
నా పారని గుద్దేసి
కట్టపోయినా.
కట్టపని పట్టరా.
జల్దీ నీళ్ళు.
అరే చలి పెడుతుందిరా ఫుల్, డేంజర్ చలి పెడుతుంది.
అన్న బగ్గీలు రెండు బగ్గీలు తీద్దాం అన్న.
నేను బగ్గి తీస్తా.
కట్టప్ప ఫ్లాష్.
సో గైస్ కట్టప్ప అయితే దాచుకున్నాను అనమాట. సో కట్టప్పకి ఎక్కుతున్నాను. మన ఎందుకు స్టార్ట్ అయితే లేడు, కట్టప్ప ఎన్నో రైట్ అయిపోయాడు.
ఏడవైనా కట్టప్ప
సో గైస్ మేమందరం పచ్చి అయినాం, కట్టప్ప ఇప్పుడు దాకా దొరకలే. ఆడ కట్టప్ప నేనా పోతుంది, బ్యాగ్ తీసుకో నాడు వెళ్ళిపోదాం దా.
గైస్ కానీ లాస్ట్ కనే ఇస్తా అన్న నీళ్ళు.
వాడు ఇంటికి పోనీకైనా రావాలా కదా వాడు.
అప్పుడు.